ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణకు సంబంధించి 4 రోజుల పాటు జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు. 4 రోజుల పాటు విద్యా సంస్థలకు కూడా సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. తెలంగాణ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాల కారణంగా 4 రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవులు అయితే ప్రకటించారు. మళ్ళీ సోమవారమే స్కూళ్ళు అయితే ఉంటాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. తెలంగాణలో నేటి నుంచి 4 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఈ 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్, కరీంనగర్, మెదక్, వికారాబాద్ జిల్లాలకు భారీ వర్షం అయితే సూచనలు ఉన్నట్లుగా తెలుస్తుంది. 5 జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు అయితే జారీ చేశారు. హైదరాబాద్, రంగారెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం అంటే మనకి యాదాద్రి, భువనగిరి, భద్రాద్రి, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. దీనికి ఎల్లో హెచ్చరికలు అయితే జారీ చేశారు. మొత్తంగా 4 రోజుల పాటు మనం చూసుకున్నట్లయితే భయంకరంగా ఉండే ప్రమాదం అయితే ఉంది. ఈ నేపథ్యంలో విద్యా సంస్థలకు ఆల్రెడీ ఈ రోజు కూడా కొన్ని జిల్లాల్లో విద్యా సంస్థలకు అయితే సెలవు ప్రకటించారు. అదేవిధంగా మరికొన్ని రోజులు విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ప్రకటిస్తున్నట్టుగా తెలుస్తుందన్నమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకి ఒకేసారి సెలవులు అయితే ఇవ్వట్లేదు, కొన్ని కొన్ని జిల్లాలకు సెలవులు అయితే ఇస్తూ ఉన్నారనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఇప్పుడే వచ్చింది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.